దేవుళ్ళ హుండీలకెళ్ళి పైసలు కొట్టేయాలంటే హుండీల షెయ్యన్న పెడతారు, లేదంటే హుండీ వలగొడతారు. అట్లా కాకుండా ఏకంగా హుండీనే ఎత్తుకపోతారు. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఒక గుడి హుండీలా ఆ మూడు పద్ధతులు ఫాలో కాకుండా చెరువుల చేపలు పట్టినందుకు గాలమేసినట్టే హుండీల పైసలకు గాలమేసి రేటుకి ఎత్తుకపోయిండు ఒక దొంగోడు. చూడురి దొంగోడు ఎంత షార్ప్ ఉన్నాడో.
అరే వా, ఏం టాలెంటెడ్ ఉన్నాడు లాగి దొంగోడు. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోకలపూడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి ఇది. ఇక చూడు, గుళ్ళెనే సిగరెట్ తాగి పడేసి చెప్పులతోటే వచ్చిండు లోపలికి. అటు ఇటు చూసిండా, చక్కగా హుండీ కాడికి వచ్చి పని మొదలు పెడతాడు. ఇక చూస్తున్నారా, గాలానికి ఏరేసి నీళ్ళకెళ్ళి చేపలు గుంజినట్టే వైరు కోసాకు బబ్లింగం, అదే బబుల్ గమ్ అంటబెట్టి ఆ వైరును లోపలికి మెల్లగా దించి నోటుకు అంటంగానే మీదికి ఉంచుకుంటుండు. నోట్లన్నీ పక్కకు పెడుతుండు, చిక్కలు వస్తే జేబులు వేసుకుంటుండు. హుండీ మీద బిల్ల పెడితే సప్పుడవుతుందనో ఏమో. ఇంకా చూడు, మేక నవ్వినట్టు నోట్లో ఇంకో బబ్లింగాన్ని పస్స పస్స నవ్వుతుండు. వైరుకు పెట్టిన బబ్లింగానికి అంటుకోకుంటే ఫ్రెష్గా ఇంకోటి పెడదామనేమో. అమ్మని తెలివి తెల్లారగదరా. చూస్తున్నారా వీని తెలివెట్లుందో? చెరువుల చేపలు గుంజినట్టే హుండీల నోట్లను గుంజుడు పెడుతుండు. ఇదివరకు ఇట్లా చాలా మాటలనే కొట్టేసినట్టుండు. ఈ నడుమ ఎందుకో గుడియోళ్ళకు అనుమానం కొట్టి సీసీ కెమెరాలు పెట్టిస్తే ఇక ఈ చిల్లర దొంగ అనే ఐడియా బయటపడ్డది. ఇట్లా ఎన్ని మాటలు కొట్టేసిండో, ఎంత మొత్తం మాయం చేసిండో. భక్తులు సమర్పిస్తా ఉంటే వీడిట్లా స్వాహా ఎత్తుండన్నట్టు. ముఖమైతే మంచి క్లారిటీతోనే రికార్డ్ అయింది. ఇవాళ రేపట్ల దొరికిపోతుండొచ్చు ఈ హుండీ ఫిషింగ్ హంటర్ గాడు. మరి ఇది వీనికొచ్చిన ఐడియానేనో దొంగల స్కూల్లో ఏమైనా ట్రైనింగ్ ఇట్లా తీసుకుండో గానీ కిరాకుంది పో ఐడియా. హుండీని వలగొట్టే అక్కర్లేదు, ఎత్తుకపోయే పని లేదు, సింపుల్గా శిలక్కొట్టుడు కొట్టేయచ్చు. కెమెరాలు పెట్టకుంటే కంటిన్యూ అయ్యేదే కావచ్చు ఇంకా. మరి ఇక గిసొంటి దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. మరి హుండీలున్న గుళ్ళోళ్ళంతా పైలంగా చూసుకోరు మరి.